Hi friends.
ఆయన ఇక్కడికి వచ్చి ఈ లింగంపల్లి గ్రామంలో ఈ వినాయకుడి పూజ చేసేవాడు. అప్పుడు సమితి ప్రెసిడెంట్ అర్జున్ గారు కానీ, మళ్ళీ పీజీఆర్ గారు కానీ, గ్రామస్తులు కానీ, ఎక్స్ సర్పంచ్లు కానీ అందరూ ఉండి ఇది ఘనంగా నిర్వహించేవాళ్ళు. గత 150 సంవత్సరాల ముందు నుంచే ఇది చేస్తున్నారు. విలేజ్లో, గ్రామంలో చిన్న చిన్నగా పెట్టేవాళ్ళు. రాను రాను అది చిన్న కొండ తేలిగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఆ గణపతిని ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ పోతున్నారు కాబట్టి అదేవిధంగా ఈ వినాయకుడిని దాన్ని కొనడం జరుగుతుంది. మా గ్రామానికి మంచి జరుగుతుంది కాబట్టి ఆ గణపతిని పెద్ద ఎత్తున తెచ్చి సంబరంగా చేయడం, వాడ వాడలో వినాయకుడు మా గ్రామంలో వినాయకుడు కూడా చాలా గొప్పగా గ్రామస్తులందరికీ చుట్టుపక్కలందరికీ కూడా వారి
భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, శేరిలింగంపల్లి ఆధ్వర్యంలో
శేరిలింగంపల్లి గ్రామ పంచాయతీ.
తప్పక చూడండి ఫ్రెండ్స్.